ఈ IT క్రిస్మస్కి అధ్యక్షుడు నడిపిస్తున్న దైవజనులు బిషప్ జాన్ గోపయ్య గారి ప్రత్యేకమైన వందనాలు. ఇలాంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ అధికారులు, జాయింట్ కలెక్టర్ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మైనారిటీ అధ్యక్షుడు జాన్ వెస్లీ గారికి కూడా వందనాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యూపీఎఫ్ అధ్యక్షులు వారి కాగ డేవిడ్ పవన పిల్లయ్య గారికి, వేదిక మీద ఉన్న దైవజనులు, కూడి వచ్చిన జిల్లా దైవజనులందరికీ, దైవ సేవకులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లూకా శుభవర్తమానంలో రెండో అధ్యాయం పదో వచనంలో చెప్పినట్టుగా ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఏదో ఈ జిల్లాకో, ఈ దేశానికో, లేదా కొన్ని దేశాలకే కాదు, కానీ భూమి మీద ఉన్న ప్రజలందరికీ రక్షకుడు పుట్టి ఉన్నాడు. లోకంలో మొత్తం దేశం అన్నింటిలో ప్రపంచం అంతా జరుగుతున్న ఏకైక పండగ, ఏకైక పుట్టినరోజు క్రిస్మస్ ఒకటే అని తెలియపరుస్తూ అధికారులు వచ్చారు కాబట్టి ఈ సేవకుల పట్ల కూడా కొన్ని కొన్ని వ్యతిరేకతలు వస్తూ ఉన్నాయి. మీ మధ్యలో కొన్ని సమస్యలు తీసుకొస్తున్నట్టు మైనార్టీ తరఫున అయినా, ప్రభుత్వ అధికారులకైనా, అలాగే ప్రభుత్వం ద్వారా వస్తున్న కొన్ని రాయితీలు కూడా సరైన స్థితిలో అందించడానికి, అలాగే నియోజకవర్గానికి కోటి రూపాయలని ప్రకటన చేశారు. మైనార్టీ తరఫున జాన్ వెస్లీ గారు వచ్చారు కాబట్టి, అలాగే మా శ్రీనివాసరావు గారు, అలాగే శంకర్ గారు వచ్చేది ఇంకా తెలియదు. మైనార్టీ తరఫున మీకు తెలియపరిచేది అది ఎంతవరకు వచ్చిందో అది కూడా సరైన స్థితిలో. ఎందుకంటే జిల్లాకి దైవజనులు ఇరవై రెండు మండలాల వారికి అధ్యక్షులుగా మా నాయకులు ఉన్నారు, మమ్మల్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి నా పక్షంగా కాదు, సేవకులందరూ పక్షాన విషయాన్ని ఎదురు తీసుకొస్తున్నాను. దీన్ని శుభపడుతుంది. హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్. మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి మాట్లాడుతున్నాను.
మానవుడుగా ఆయన అసలు ఎందుకు రావాల్సి వచ్చిందో ఒక విషయాన్ని కాక మనం తెలిసి చూసినట్లయితే, సృష్టి ప్రారంభంలో మానవుడితో సహవాసం చేయడానికి దేవుడు చాలా ఇష్టపడినట్లుగా మనం దేవుడి యొక్క గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో ఆది కాండంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఎంత ఇష్టపడ్డాడంటే ప్రతి పూట, ప్రతిరోజు సాయంత్ర సమయం అందు ఆ యొక్క ఏదేను తోటలోనికి సృష్టికర్త అయిన దేవాది దేవుడు వచ్చి ఆయన సృష్టించిన మానవునితో సహవాసం చేశాడు, ముచ్చటించుకున్నాడు. అనుదినము ఆయన సృష్టించిన మానవుని యొద్దకు వస్తున్నాడంటే ఆయన ఎంతగా మానవుడు ప్రేమించాడో, ఇష్టపడ్డాడో మనం దాన్ని బట్టే ఆలోచించుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. అయితే మానవుడు దేవునికి ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా ఆ యొక్క బాంధవ్యం తెగిపోయింది. మానవునితో దేవుడికి ఉండవలసిన సహవాసం, మానవుడు దేవునితో ఉండవలసిన సహవాసానికి దూరమైపోయింది. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని యొక్క మాటకు లోబడక ఉండటం ద్వారా మానవుడు దేవునికి దూరస్తుడైపోయాడు. ఈ లోటు తీర్చడానికి ఈ లోటు తీర్చడానికై సృష్టికర్త అయిన దేవాది దేవుడు మానవతారిగా ఈ లోకానికి ఉద్భవించడం జరిగింది. యేసు ప్రభు ఈ లోకంలో మానవుడిగా పుట్టడానికి ముందుగానే సుమారు ఏడు ఏడు వందల సంవత్సరాల పూర్వమే యెషయా భక్తుల ద్వారా ప్రవచన రూపంలో మానవుడిగా సృష్టికర్త అయిన దేవాది దేవుడు ఉద్భవిస్తాడు, మనకు రక్షకుడు పుడతాడని ప్రవచన రూపంలో తెలియపరచడం జరిగింది. ఆ యొక్క ప్రవచన ప్రవచన యొక్క నెరవేర్పు మనం సువార్తల్లో గాక మరొక నాలుగు సువార్తల్లో గాక మనం చూసినట్లయితే యేసు యొక్క జననం గురించి మనం చూస్తా ఉన్నాం. యేసయ్య ఈ లోకానికి పుట్టింది క్రైస్తవ మతాన్ని ప్రారంభించడానికి కాదు. యేసు ప్రభు ఈ లోకానికి పుట్టింది ప్రేమ సమాధానము బోధించడానికి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. ఈ యొక్క మాటలో మనం అందరూ కూడా గమనించాలి. యేసయ్య ఒక మార్గాన్ని చూపించడానికి వచ్చాడే తప్ప ఆయన ఒక మతాన్ని స్థాపించడానికి రాలేదు. మనము కూడా విశ్వాసులకు ఈ రోజున ఒక టైటిల్ ఇవ్వబడింది లోకస్తుల ద్వారా. ఏంటంటే ఎవరైతే యేసు యొక్క బోధన అనుసరించుతూ ఉన్నారో వారందరినీ కూడా ఎవరు పిలువబడుతున్నారంటే క్రైస్తవులని పిలువబడుతున్నారు. మనము ఆ యొక్క యేసు యొక్క మార్గమును సూచించు వారిగా మనం ఉండాలి. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నానని ఆయన సెలవిచ్చాడు. యేసు ప్రభు పలికిన మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ సత్యమును బోధించు వారుగా, ఆ యొక్క మార్గాన్ని చూపించు వారికి ఉండడమే మన బాధ్యత. ఎందుకంటే యేసయ్య చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను అందించండి. మతంలో మార్చండి అని చెప్పలేదు, శుభవార్తను తెలియపరచండి. పాపము నుండి విముక్తులు కావడానికి మార్గం ఏంటో తెలియపరచండి అని ఆయన సూచించారు. కాబట్టి విశ్వాసులుగా ఉంటున్న మనము ఈ క్రిస్మస్ సమయంలో లోకమంతా కూడా యేసు ప్రభు యొక్క జనం అనేక విధాలుగా ఆచరించిన ఈ శుభ సమయంలో మనమందరం కూడా యేసు యొక్క మాటలను ఆచరించుచు, నేనే మార్గము, నేనే సత్యము, జీవమునై ఉన్నానని సెలవిచ్చిన ఆ దేవుని ఉపదేశాన్ని బోధించువారుగా, ఆయన మార్గములో పయనించువారుగా, ఆయన సెలవిచ్చినట్లుగా శాంతి సమాధానంతో సంతోషంతో మానవాళి అంతా కూడా వర్ధిల్లాలని ఆయన కోరుతూ ఉన్నాడు.
ఓ ఫోటో తీయండి, పైకి వెళ్తాం. ఓ రెండు మూడు ఫోటోలు తీయండి.
మానవులుగా ఈ లోకంలో మనం ఎవరెవరితోటైతే సహజీవులు జీవితం గడుపుతూ ఉన్నామో మన చుట్టుప్రక్కల ఉన్న వారందరినీ కూడా ప్రేమింపబద్ధులమై ఉన్నాము. బీదలను కటాక్షించువాడు ధన్యుడని వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. ఈ యొక్క దినాన్ని ప్రభుత్వ అధికారులు ఉన్నారు కాబట్టి నేటి ప్రభుత్వం ద్వారా అనేక పథకాల ద్వారా బీదలను కటాక్షించే పథకాలు, జగన్ గారు బటన్ నొక్కితేనే వేలాది రూపాయలు, ఇంకా మధ్యవర్తుల యొక్క సంబంధం లేకుండా వేలాది రూపాయలు ఒక్కొక్కరి యొక్క కుటుంబాలకు వస్తూ ఉన్నాయి. దేవునికి మెండైన ఆశీర్వాదాలు ముఖ్యమంత్రికి కలగాలని, వారి క్యాబినెట్ కలగాలని, వారికి సహకరిస్తున్న అధికారులకు దేవుడు తన కృపను జ్ఞానము ప్రసాదింపచేసి బీదలను కటాక్షించు వారుగా, దేవునికి దయకు పాత్రలుగా, దేవునికి ఆశీర్వాదములకు పాత్రలుగా వారు ఉంటూ ప్రభులో ముందుకు సాగాలని కోరుతూ ఈ శుభ సమయంలో మన అధికారులకు మన ఐక్యతను చాటు చెప్పుతూ మన అందరి తరఫున ఈ వర్గం ఆ వర్గం లేదా ఆ సంఘం ఈ సంఘం ఆ ఫెలోషిప్ ఈ ఫెలోషిప్ అని కాదు, కానీ క్రైస్తవులుగా కూడుకున్న మన అందరి తరఫున మా అభిమా అభిన అభినందనలు మనం స్వీకరించి దేవుడే వారికి తన కృప, కాపుదల, భద్రత, క్షేమము కలగజేసి ప్రజలకు ఆశీర్వాదకరమైన పరిపాలన వారికి ఇచ్చినట్లుగా ప్రభుత్వ యొక్క కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించడానికి కావలసిన జ్ఞానం వారికి ప్రసాదింప చేయాలని కోరుతూ నాయకులకు, అధికారులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మన నాయకులను, ప్రభుత్వాన్ని మెండుగా దండిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. We wish you, madam, a very Merry Christmas and a blessed Happy New Year to be a blessing to many people as we soon we will be entering into the new year. God bless you.
ఉన్నాను. ఈ రోజున మీ మధ్యలో చాలా దేవుని యొక్క గొప్ప కృపగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు పదవి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి మీ అమలాపురం జిల్లాకి, ఆ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రావడానికి దేవుడు చాలా కృప చూపిస్తూ వచ్చాడు. అందును బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను.
ఈ రోజున ఈ హైటీ క్రిస్మస్ వేడుకలు ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే, మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుల మీద చూపించిన ప్రేమ ఒకసారి ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. ఎందుకు ఆ విషయాన్ని నేను చెప్తున్నానంటే, నిన్న రాత్రి విజయవాడలో హైటీ క్రిస్మస్ జరిగింది. మరి మేమందరం కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. ప్రియులు వీరు కూడా మరి నిన్న దినాన ఆ వేదిక మీద మన ముఖ్యమంత్రి గారితో పాటు అక్కడ ఉండడం చాలా సంతోషం. మరి ఆ రీతిగా వారు క్రైస్తవుల పట్ల కలిగినటువంటి ప్రేమను చూపించేటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అంతకు ముందు ప్రభుత్వం మనం చూసినట్లయితే అసలు క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది ఒకటి ఉంది అనే విషయం ఎవరికీ కూడా తెలియదు. దాన్ని మరుగున పెట్టేశారు. ఈ రోజున శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో క్రైస్తవులు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా కుల, మత, వర్గ, వర్ణ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు ఒక్కరికి చేరాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు క్రైస్తవుల పట్ల కూడా ఆయన చూపించిన చొరవను మనం ఎంతైనా అభినందించాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ వారు మనం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకు అన్నట్టయితే ఈరోజు క్రైస్తవులుగా ఏ సంక్షేమ ఫలాన్ని కూడా నోచుకోలేనటువంటి ప్రజలు మనం. ఏ ఒకవేళ ఓట్లు చూసుకున్నా, లేదంటే జనసంఖ్య చూసుకున్నా, సంఘాల పరంగా చూసుకున్నా, మనకున్నటువంటి ఓట్ బ్యాంక్ కానీ, మనకున్నటువంటి జనాభా కానీ, మరి ఏ ఇతర కమ్యూనిటీకి లేకపోయినా ఎవ్వరు కూడా మనం పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సేవకులు గుర్తించి ఎవరైతే సేవ చేస్తున్నారో ఆ పాస్టర్ గారికి నెలకి ఐదు వేల రూపాయల గౌరవవేతనమైనటువంటి ఒక అద్భుతమైన పథకాన్ని ఆయన పెట్టారు. మేనిఫెస్టోలో చెప్తే ఎవరు కూడా నమ్మలేదు. అలా చెప్తారండి, మేనిఫెస్టోలో పెట్టి చేస్తారా అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అంటే ఒక బైబిల్గా, మేనిఫెస్టో అంటే ఒక ఖురాన్గా, మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీతగా, అంటే అంత గౌరవాన్ని కలిగినటువంటి ముఖ్యమంత్రి ఇలాగ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా నెలకి ఐదు వేల రూపాయలు వేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన భారతదేశంలో సుమారు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రంలో కూడా క్రైస్తవ సేవకులకు ఇలాగ గౌరవం ఇస్తున్నటువంటి ఆ పని ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలో పెట్టినటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇందాక సోదరులు మాట్లాడుతున్నారు, నియోజకవర్గానికి కోటి రూపాయలు మరి చర్చిలకి ఇవ్వడం అనేది అది ప్రపోజల్లో ఉంది. మీరు పెట్టిన అప్లికేషన్స్ అన్ని కూడా ఫైనాన్స్ కార్పొరేషన్ ఆఫీస్లో నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. మరి మన గవర్నమెంట్ నుంచి ఎప్పుడైతే క్లియరెన్స్ వస్తుందో, క్లియరెన్స్ వచ్చిన వెంటనే మీరు పెట్టుకున్న అప్లికేషన్ అన్నింటినీ కూడా ఆ డబ్బులు మరి రావడానికి మేమందరం కూడా కృషి చేస్తామని దానికి మీరందరూ కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. కాబట్టి దేవుడు ఆర్థిక పరిస్థితిని వృద్ధి పొందించాలని, తద్వారా సేవకులుగా మరి మనందరికీ కూడా అటువంటి ఆ నియోజకవర్గానికి కోటి రూపాయల్లో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా చర్చెస్కి డబ్బులు వచ్చే పని మేమందరం కూడా చేస్తున్న సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు యేసు క్రీస్తు ప్రభు చూపించిన మార్గము ప్రాముఖ్యంగా రెండు మాటలు: నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ పూర్ణాత్మతో నీ పూర్ణ నీ దేవుణ్ణి సేవించు. ఆ రెండు పనులు కూడా ఆచరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకని మన ప్రభుత్వాల కొరకు ప్రార్థన చేద్దాం, అధికారుల కొరకు ప్రార్థన చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరలా దేవుని మనస్సు కలిగినటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఒక గొప్ప ప్రార్థన వీరులుగా మనందరం ఉండి ఆ బాధ్యతను మనందరం తీసుకోవాలని క్రైస్తవులుగా ఒక అడుగు మనం ముందుకు వేసి ఆ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టేంత వరకు ఎవరు కూడా విశ్రమించొద్దని, ఎవరైతే లబ్ధి పొందారో మీరు హృదయపూర్తిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
పర్వదినము శ్రీ యేసుని జన్మదినము, ప్రజలందరికీ పర్వదినము, సంతోషమే సమాధానమే, సద్భక్తులందరికీ సదానందమే, సంతోషమే సమాధానమే, సద్భక్తులందరికీ సర్వానందమే. శ్రీ యేసుని జన్మదినము, ప్రజలందరికీ పర్వదినము, శ్రీ యేసుని జన్మదినము, ప్రజలందరికీ పర్వదినము. చప్పట్లు కొట్టాలి అందరూ, చప్పట్లు కొట్టాలి సంతోషంగా. దేవుని సన్నిధిలో దేవుని స్తుతించని జనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆనందంతో ఆయన సన్నిధిలో మనం ఉన్నాం. దేవాది దేవుని ప్రేమ కానుక, ఏకైక పుత్రుడు ప్రేమ స్వరూప. దేవాది దేవుని ప్రేమ కానుక, ఏకైక పుత్రుడు ప్రేమ స్వరూప. మానవాళిని రక్షింపవచ్చెను, మానవాళిని రక్షింపవచ్చెను. ఆనందముతో అంగీకరింపగా, ఆనందముతో రండి జయింపగా. శ్రీ యేసుని జన్మదినము ప్రజలందరికీ పర్వదినము. శ్రీ యేసుని జన్మదినము ప్రజలందరికీ పర్వదినము. మనకు అండగా చింతేమి లేదిక యేసు ఉండగా, మనకు అండగా చింతేమి లేదిక యేసు ఉండగా, క్రీస్తు సర్వము అధిపతియు, క్రీస్తు సర్వము అధిపతియు. పాటలు పాడుచు కొనియాడెదము, పాటలు పాడుచు కొనియాడెదము. శ్రీ యేసుని జన్మదినము ప్రజలందరికీ పర్వదినము. శ్రీ యేసుని జన్మదినము ప్రజలందరికీ పర్వదినము.
పాట అవట్లేదు, నిలబడతావా?
సర్వసైన్యము వేదమెత్తుగా, సర్వసైన్యము వేదమెత్తుగా, హృదయాలను వెలిగించే అమర జ్యోతిగా, హృదయాలను వెలిగించే అమర జ్యోతిగా. శ్రీ యేసుని జన్మదినము ప్రజలందరికీ పర్వదినము. శ్రీ యేసుని జన్మదినము ప్రజలందరికీ పర్వదినము. శ్రీ యేసుని జన్మదినము ప్రజలందరికీ పర్వదినము. హల్లెలూయా.